హరహర మహాదేవ్, హరహర గంగే మన సాధువులు అయితే నాగసాధువులు అయితే కనిపిస్తున్నారు. ఈ హరహర గంగే, హరహర మహాదేవ్, ఓం నమ శివాయ అనే ఈ పదాలు, అలాగే శ్రీరామ్ జై శ్రీరామ్ అనే కానీ విష్ణునామాలకు సంబంధించి కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని ఒక దేవుడు ఒక దేవతని కాదు ఫ్రెండ్స్, బోలెడన్ని దాదాపు హిందువులకు సంబంధించిన అన్ని దేవతలను పూజలు చేసుకునే వాళ్ళు, ఆశ్రమాల వాళ్ళు ఇక్కడ అందరూ ఏకమయ్యి చేసుకునే దాన్ని కుంభమేళా అనే విధంగా చేస్తున్నారు. ఒక నాగసాధువులే కాదు, ఒక దిగంబరులే కాదు, ఒక అఘోరాలే కాదు, ఒక ఆ పీఠాధిపతులే కాదు, ఒక మండలాధీశ్వరులు అంటారు కదా, మండలాధీశ్వర్ అంటే ఈ అఘోరాలకి వాళ్ళకి ఎవరైతే నాగసాధువులకి మండలాధీశ్వరులు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళతో పాటు ఈ దాస దేశంలో ఉన్న దేశంలో ఉన్న అన్ని హిందూ దేవాలయాలకి, హిందూ ప్రచార సంస్థలకు సంబంధించిన అన్ని విధాలుగా అయితే నేను ఇక్కడ చూడగలుగుతున్నాను నా కళ్ళతోటి. ఇదంతా దేశం మొత్తం తిరిగి చూడాలంటే ఈ కొద్ది రోజుల్లో అయ్యే పని కాదు. అందువల్ల నేను బాగా ఇంట్రెస్ట్గా వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎక్కడికక్కడికి వాళ్ళ పీఠాల్లో, వాళ్ళ మందిరాల్లో ఇలా మీటింగ్స్ అయితే ఏర్పాటు చేసుకొని వాళ్ళు చెప్పదగిన ప్రచారం అయితే మంచి హిందూ ధర్మం గురించి ప్రచారాలు అయితే చెప్తూ ఉన్నారు. ఇలా కాఫీలు, టీలు, బిస్కెట్స్ ఇలా ఇచ్చే కౌంటర్స్ కూడా బోల్డన్ని అయితే ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు ఉచితంగానే ఇస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. కుంభమేళాలో షిరిడి టెంపుల్కి సంబంధించిన సెట్టింగ్ ఏదైతే ఉందో ఆ షిరిడి టెంపుల్కి దగ్గర అయితే ఉన్నాము. షిరిడి ధామ్ అని మనకు పేరు కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి కొంచెం వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. లోపల సెట్టింగ్ అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు అంతా కూడా. అయితే ఎక్కువ భక్తులు అయితే ఎవరు కనిపించలేదు, అంత ఖాళీగానే ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. అంత టెంపరరీ టెంపుల్ అయినా కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. షిరిడి సాయిబాబా మందిర్ చాలా బాగా నచ్చింది నాకైతే చూడటానికి, కలర్ఫుల్గా అనిపించింది అనమాట కళ్ళ నిండా చూడటానికి. అలాగే ఇలాంటి ఫస్ట్ ఇది మెయిన్ రోడ్డుకు సంబంధించి మెయిన్ రోడ్డు ప్రతి ఎంట్రన్స్లో కూడా ఇలాంటివి అయితే కనిపిస్తూనే ఉంటాయి. అయితే సెక్టార్ని బట్టి మనం కరెక్ట్గా మార్గాలను బట్టి చూసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూస్తూ ఓపికగా తిరుగుతూ ఉంటే మనకు బోల్డ్ అని అయితే కనిపిస్తూ ఉంటాయి. మనకు పక్కన కనిపిస్తుంది కదా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటారు కదా, మనకి ఈ మెయిన్ టెంపుల్ వచ్చేసి స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి వచ్చేసి మెయిన్ టెంపుల్ తెలంగాణలో అయితే ఉంది. ఇప్పుడు అక్కడైతే ఉన్నాము.
ఇక్కడ వీరికి సంబంధించి కూడా వీళ్ళైతే చాలా బాగా ఏర్పాటు చేశారు. లోపల అంతా ఎక్కువ వీడియో తీసుకునే అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు, కొంత భాగం అయితే తీసుకోమన్నారు. వాళ్ళు ఎంతవరకు అయితే అవకాశం ఇచ్చారో నేను అంతవరకు అయితే వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కూడా వాళ్ళు చాలా బాగా అయితే కార్యక్రమాలు అయితే నిర్వహిస్తుంటారు. సేవాపరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, సాంస్కృతిక పరంగా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడే కాదు, వాళ్ళు దాదాపు మన తెలంగాణలో మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో కూడా చాలా బాగా అయితే చేశారు. అప్పుడు స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఎప్పుడైతే ఓపెన్ చేశారో అప్పుడు నేను యాత్రికుల్ని నేను కార్ ట్రావెల్స్ పరంగా తీసుకెళ్ళి నేను కూడా ఆ ఏరియా అంతా చూసొచ్చాను. చాలా బాగా ఉంటుంది స్టాచ్యూ ఆఫ్ యూనిటీ. తెలంగాణ ఏరియాలో చాలా చూడాల్సిన మంచి ఏరియా. టూరిస్ట్ ప్లేసులుగా కూడా ఇలా దైవికంగా కాకుండా టూరిస్ట్ పరంగా కూడా మంచి చూడాల్సిన ఏరియా అయితే కనిపిస్తుంది. ఆయనకు సంబంధించిన ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా ఏర్పాటు చేశారో. ఫ్లెక్సీల రూపంలో జీయర్ గురుకులం, గోశాల ఇలాంటివన్నీ బోర్డులు అయితే కనిపిస్తున్నాయి. ఇది ముఖ్యంగా నిర్వహించేది జీయర్ స్వాములు కాబట్టి అంతా జీయర్కి సంబంధించిన పేర్లు అయితే ఉంటాయి. జీవ వైదిక గురుకులం, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కనిపిస్తుంది, ఈక్వాలిటీ, మహిళా ఆరోగ్య వికాసు, నేత్ర విద్యాలయ ఇలాంటివన్నీ చాలా అయితే సేవా ట్రస్టులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. Statue of equality visiting hours కూడా టైమింగ్స్ అయితే ఇచ్చారు క్లియర్గా ఇక్కడైతే. ప్రస్తుతం ఇక్కడ టెంపరీ టెంపులే కాబట్టి ఈ కుంభమేళా జరిగిన రోజులు ఉంటుంది, తర్వాత అయితే తీసేస్తారు మళ్ళీ. కానీ సెట్టింగ్స్ అయితే చాలా సూపర్గా అయితే ఏర్పాటు చేశారు, చాలా బాగా అయితే అనిపించింది. నమూనా టెంపుల్ అయినా కూడా ప్రధాన టెంపుల్ అయితే తెలంగాణలో చూడటానికి అసలు చాలా ఏరియా ఉంటుంది. విగ్రహం కూడా చాలా పెద్ద విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. అప్పుడు ఓపెనింగ్ అప్పుడే దాదాపు లక్షల్లో వచ్చారు ఆ రోజుల్లో జనాలు. చాలా బాగా అయితే ఉంటుంది. ఇక్కడ వీడియో కవరేజ్ ఎందుకంటే లోపలికి అయితే నాకు ఎలో ఇవ్వలేదు పర్మిషను. లోపల విఐపీస్ అంతా ఎక్కువ మంది ఉండారులే, వద్దు వీడియో అన్నారు. ఇక్కడ అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసాను. దాదాపు ఈ ఈ సెక్టార్లన్నీ చూసుకుంటూ ఈ రూట్ మ్యాప్ కోసం ఎదుగుతున్నాను. ఇప్పుడైతే కనిపించింది. ఇక అన్ని వీడియోలు అయితే రూట్ మ్యాప్ పెడతాను.
होकर ही पूजा अर्चना करें, घाटों को दूषित न करें। सरस्वती आपकी है, त्रिवेणी संगम आपका है, महाकुंभ मेला क्षेत्र आपका है, अतः महाकुंभ मेला क्षेत्र को दूषित न करें। पुलिस प्रशासन का सहयोग करें, पुलिस प्रशासन मेला प्रशासन के निर्देशों का पालन करें, सहयोग करें। स्नान के उपरांत दूसरे श्रद्धालुओं को मौका दें, दूसरे श्रद्धालुओं।
कुओं को भी अमृत का स्नान का पुण्य लेने दें। भीड़ का जत्था, श्रद्धालुओं का जत्था लगातार महाकुंभ मेला क्षेत्र में प्रवेश कर रहा है।
अचारा भा संसारा धर्म सुनय नहीं कान। तो तुम जानहु अंतर्यामी पुरबो मोर मनोरथ स्वामी।
घाट से दूर होकर सेल्फी, फोटो, वीडियो लें। घाट से दूर होकर पूजा अर्चना करें। घाटों को दूषित न करें। घाटों पर अनावश्यक रूप से न बैठें। घाटों पर कपड़े, साड़ी, धोती इत्यादि न सुखाएं। सभी माता।
क्या हो गया इसमें? ये आपको जाना है चौराहा जो है, यहाँ से आप इस तरफ चले जाइए।
ఈ సెట్టింగ్ అంతా చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత భారీ సెట్టింగ్ పెట్టారంటే టెంపరరీ నమూనా సంబంధించిన టెంపుల్ లాంటిదైనా కూడా ఒక భారీ బడ్జెట్ సినిమాకు సంబంధించి, ఒక బాహుబలి సినిమాకు సంబంధించి ఎలాంటి సెట్టింగ్స్ అయితే పెట్టారో అంత సెట్టింగ్ అయితే నాకు అనిపిస్తుంది. ఈ మహా కుంభమేళాలో ఇలాంటి ఏరియాల్లో ఇంత పెద్ద సెట్టింగ్ ఇదే నేను చూడటము. ఇంత అసలు ఎంత భారీగా ఉందంటే నేను అచ్చంగా బయట వరకు అయితే చూపించే ప్రయత్నం చేశాను. లోపల అదంతా తిరిగి చూపించాలంటే బోల్డ్ అంత అయితే ఉంది.
అసలు ఈ అసలు ఇది అసలు కట్టడాలు, నిర్మాణాలు, అసలు వాళ్ళ పనితనం అసలు మామూలుగా అయితే లేదు. అసలు నా కళ్ళు చెదిరిపోయే అంత అయితే అంత భారీగా అయితే కనిపించింది. చుట్టుపక్కల అన్నప్రసాదానికి సంబంధించి కానీ, భక్తుల మీటింగ్కి సంబంధించి కానీ, హాలు కానీ, అసలు ఈ మందిరాలు పక్కన కూడా ఇంకో పెద్ద మందిరం అయితే ఉంది. అబ్బో అసలు నాకైతే చాలా అసలు చూడటానికి రెండు కళ్ళు చాలనంత సరిపోనంత అయితే అందంగా అయితే నాకు అసలు ఆ సెట్టింగ్ అంత బాగా అయితే అనిపించింది బయట నుంచే. ఇంకా లోపలికి పోతే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే డిజైన్ చేశారు. ఈ డిజైనర్కి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. అసలు ఇంత సెట్టింగ్ ఈ కుంభమేళాలకు సంబంధించి ఇన్ని దాదాపు వందల వేల సెట్టింగ్స్ అయితే చేశారు. ఆ క్రియేటర్సు వాళ్ళ పనితనానికి అయితే మెచ్చుకోవచ్చు. అసలు నాకైతే చాలా సూపర్గా అనిపించింది. చూడటానికి కూడా అసలు ఎంత అందంగా కనిపిస్తుందంటే ఆ స్వామీజీని చూపించే విధానం కానీ, పైన కొండ దానిపైన నెమళ్ళు కానీ, శిఖరాలు కానీ, డిజైను అసలు చాలా చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంది. పక్కన మందిరాల డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. వీడియోలో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదు, బాగా అంటే ఇది బాగా ఇప్పుడు ఎండ టైంలో ఉంది, బాగా వీడియో అంత క్లారిటీగా ఉందని అనిపించట్లేదు నాకు. విడిగా కళ్ళతో చూసేదానికి వీడియోలో దానికి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది, అంత క్లారిటీ లేదు. ఇక్కడ ఒక ఫారినర్ అయితే కూర్చొని ఉన్నారు చూడు, సాధువు ఆమె ఏదో ధ్యానం చేసుకుంటున్నట్టుగా కళ్ళు మూసుకొని తల వంచుకొని కూర్చొని ఉన్నారు. ఫారినర్ ఆమె. కొంచెం సేపు చూపించే ప్రయత్నం అయితే చేశాను, ఎక్కువసేపు అవకాశం కుదరలేదు. చాలా ఏరియా అయితే ఉంది ఇది. ఈ కుంభమేళ మొత్తం మీద నేను చూసిన ఒకటే సెట్టింగ్కి సంబంధించిన ఒక పెద్ద ఏరియా అన్నమాట. ఎన్ని ఎకరాలు అయితే ఉందో అది నాకు కరెక్ట్గా అంచనా తెలియదు, కానీ బోల్డంత ఏరియా అయితే ఉంది. పక్కన ఇంకొక ఇలాంటి పెద్ద బిల్డింగ్ ఇంకోటి కూడా ఇప్పుడు వీడియోలో కనిపించేదైతే కృత్రిమ అవయవాలకు సంబంధించి ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వికలాంగులు, వికలాంగులకు సంబంధించి కాళ్ళు కానీ చేతులు కానీ వాళ్ళకు సంబంధించి ఫిజికల్ పార్ట్స్ అన్నీ తయారు చేసి అమర్చే సేవా ట్రస్ట్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అసలు వాళ్ళు చేసే కార్యక్రమాలు, వాళ్ళు చే తయారు చేసే పార్ట్స్ కానీ అమర్చే పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ డిస్ప్లేలో క్లియర్గా అయితే చూపించారు. ఏ ఏ పార్ట్స్ ఏ ఎట్లా అమరిక అనేది దానికి సంబంధించి బయట అయితే దారి వెంట ఫ్లెక్సీల రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశారు చాలా వరకు. ఈ ఫ్లెక్సీలు చూడండి, వాళ్ళు ఇచ్చే ట్రస్ట్కి సంబంధించిన ఆ ఏర్పాట్లు, ఇచ్చే పరికరాలన్నీ చాలా నీట్గా అయితే చూపించారు, చాలా బాగుంది.
आता है दक्षेश भाई, हमारे मानव भाई, भाई, सब कोई उनको यहाँ यात्रा भगवान लाते रहे। जब जब महाकुंभ हो, अर्धकुंभ हो, ऐसा सत्संग मिलता रहे, यही भगवत चरणों में प्रार्थना करते हुए एक बार फिर से भगवान का नाम उच्चारण करें।
बनाई है भैया। बोले महाराज एक बात बताओ। बोले हम विवाह नहीं करेंगे, आप हमसे चले। भगवान का कुछ तिनका आ गया है, कर दीजिए कुछ तिनका। उषा का तिनका जैसे किया तो एक आंख इनकी फूट। बाधक मत बनो भाई, सामने वाला हजार रुपया देना चाहता है, आपने कहा नहीं पांच सौ में काम चल जाएगा। भाई देने वाला पाप का भागी नहीं है। आपने अभी हमारे रंग को लिया है।
श्रीमद्
లోపల అయితే హోమం జరుగుతూ ఉంది. లైటింగ్ చాలా తక్కువగా ఉండటం వల్ల చుట్టూ మొత్తం క్లోజ్ చేస్తుంది, లైటింగ్ కూడా లేదు లోపల, అందువల్ల వీడియో క్లియర్గా కనిపించట్లేదు. హోమం అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. కొన్ని వందల హోమాలకు సంబంధించి భక్తులు అయితే కూర్చొని ఉన్నారు. దాదాపు వందల మంది ఉన్నారు లోపల. చాలా బాగుంది హోమం.
आ गई, सबको पता चल गया। गोपियां रोती, अरे कन्हैया तुम्हें इस तरह करना था तो नेह नहीं लगाना था, छोड़ करके।
विदेशियों के ये लुटेरे ही थे। ये मेरा भारत सोने की चिड़िया था और भारत पर अनवरत आक्रमण होता रहा। हमारे भारतीय राजा आपस में विभक्त रहे, फूटे रहे। संगठित न होने के कारण विदेशी शक्तियां भारत पर आक्रमण करती रही और मेरा भारत सोने की जो चिड़िया था, अखंड भारत।
Hare Rama, Rama Rama, Hare Hare.
వీరంతా ఒక టీమ్గా అయితే వెళ్తూ ఉన్నారు. బీజేపీ జెండా పట్టుకున్న ముందు వెనక బీజేపీ జెండా పట్టుకున్నారు. మగవారు అటు ఇటు తాడు పట్టుకున్నారు. మిగిలిన ఆడవారంతా మధ్యలో నుంచొని వెళ్తున్నారు ఒక గ్రూపుగా. ఇలా వెళ్తే మారుపడకుండా ఉంటారని వాళ్ళు జాగ్రత్తగా అయితే తీసుకొని అలా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. స్నానాల ఘాటు దగ్గరికి వెళ్తున్నారు వారంతా కూడా. ఇలా ఏదో ఒక సింబలో, ఏదో ఒక టోపీ లాంటిదో, లేకపోతే బ్యాడ్జీ లాంటిదో ఏదో ఒకటి గుర్తింపు, అందరూ కలిసి వచ్చినప్పుడు ఏదో ఒక అందరికి కలిపి ఒక గుర్తింపు ఉంటే బాగుంటుంది. ఇలా ప్రతి మందిరంలో, ప్రతి ఆశ్రమంలో వాళ్ళ భాషను బట్టి, వాళ్ళ ఆచారాన్ని బట్టి అంతా హిందూ ధర్మం ప్రకారమే వాళ్ళు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళ స్థాయిని బట్టి ప్రసాదము, అన్నదానము, లేదంటే వాళ్ళు వాళ్ళ ఆచారాల ప్రకారం తినే ఆహారము అలాంటిదైతే వచ్చే భక్తులందరికీ దాదాపు ఫ్రీగానే పంచుతూ ఉన్నారు. ఇది చాలా మంచిది, భక్తులందరికీ కూడా హాయిగా.
निवास है, परमात्मा सब में समान निवास करता है। और भगवान कहते हैं मेरे धाम भी बहुत करता है। ये मंत्र बहुत वर्ण है, उसे कीलक और पांचवा वर्ण को शक्ति समझना चाहिए। इस मंत्र के
सीताराम सीताराम, एक नंबर को ये माइक वाले भैया, माइक वाले भैया कैसा आए।
దేశంలోని అన్ని ఆచారాలకు సంబంధించిన హిందువులందరూ కూడా ఇక్కడ ఏకమయ్యారు కాబట్టి అందరి ప్రచారాలకు సంబంధించి, అందరి మా ఆచారాలకు సంబంధించి, అందరి పద్ధతులకు సంబంధించి నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.